పైన ఉన్న దాంట్లో అది మన కే ఎక్స్చేంజ్. అంటే చాలామంది నాకు అంటే కొన్ని దాంట్లో చూసాను కే ఎక్స్చేంజ్ అంటే అది ఎక్కడ ఉందో నాకు తెలీదు, అసలు ఉన్నదా అన్నారు. కానీ ఎప్పుడో ఇచ్చాను, వాళ్ళు చూడడం రాకనో వాళ్ళు చూడడానికి ఉద్దేశం లేకనో చూడలేదు. అది మన ఎక్స్చేంజ్ తాలూకా ఫ్రంట్ పేజ్. నేను ఈరోజు పంపించిన మొదటి కాయిన్ అక్కడ మీకు ఆ గ్రీన్లో ఉంది, కిందని రెడ్ మార్క్ చేసింది. ఒక కాయిన్ పంపిస్తే దానికి 5 రూపాయలు 80 పైసలు చిల్లర అవుతుంది నాకు. ఒకటి పంపించినా 10 పంపించినా 100 పంపించినా నాకు అంతే ఖర్చు అవుతుంది. ఇప్పుడు ప్రతి కాయిన్కి నేను 5 రూపాయలు 80 పైసలు ఖర్చు పెట్టి మీకు పంపిస్తున్నాను. ఎందుకంటే మీకు పంపించిన కాయిన్ని రేపు మళ్ళీ ఏదైనా మీ అడ్రస్ వెరిఫికేషన్ చేసుకోవాల్సి వస్తే దానికి ఖర్చు అవుతుంది. మీకు సిమ్ కార్డులు లేవండి, 500 రూపాయలు పెట్టి నేను ఒక అకౌంట్ వేసాను, కానీ మళ్ళీ ఇప్పుడు సెల్ ఫోన్ సిమ్ కార్డు నేను ఎక్కడ తేవడం అని. మీ సెల్ ఫోన్ తేనవసరం లేదు, సిమ్ కార్డు తీసుకోండి, దాంతో కేవలెట్ తీసుకోండి, అలాగే మన ఎస్వీ అకౌంట్ ఏ అకౌంట్ కైనా పెట్టండి, దాన్ని ఒక 10 రూపాయలు రీఛార్జ్ చేయండి. అయిపోయిన తర్వాత ఆ సిమ్ని తీసి జాగ్రత్తగా ఎక్కడ దాచుకోండి. ఆ పాస్వర్డ్ యూజర్ నేమ్ అని మీరు ఏ ఫోన్లో ఏ సిస్టమ్లో ఓపెన్ చేసినా వస్తుంది. దానికోసం మీరు వేరు ఖర్చు పెట్టవసరం లేదు. సిమ్ కార్డు ఫ్రీగా వస్తుంది. ఓ 10 రూపాయలు రీఛార్జ్ చేయండి. ఆ డబ్బులు కూడా మీకు వేయకుండా నేను 500 రూపాయలు ముందుగానే ఇస్తున్నాను. మీరు ఇచ్చిన డబ్బులు మీకు ఇచ్చేస్తున్నాను అనే కాదు, అలా నేను మీ దగ్గర డిపాజిట్లు తీసుకోలేదు, అయినా సరే నేను ముందు ఇస్తున్నాను. కాబట్టి ఒక ఫోన్ నెంబర్కి ఒకటే వస్తుంది. ఇది తెలుసుకోండి. అది తెలుసుకొని ఇది ఇప్పుడు నేను సుమారు చాలామంది పంపించాను. మన పీడిఎఫ్ మీద ఉన్న పీడిఎఫ్లో ఉంది. అందులో మొదటి పేరు కింతల రమణ అనుకుంటాను. ఆ సార్కి ఫస్ట్ ఉన్నది. మీరు మీ తాలూకా ఎస్వి అకౌంట్లో మీకు కాయిన్ వచ్చిన దాని తాలూకా ఇండికేషను రేపు లేదా ఎల్లుండి ఇస్తాను. వీళ్ళకి కూడా ఇవాళ కూడా వర్క్ చేసుకుంటూ వెళ్తున్నాను. దాంట్లో ఉన్నటువంటి ఎన్నో జాగ్రత్తలు తీసుకుని వెళ్తున్నాను, అవి మీకు కనిపిస్తాయి. ఇక మీదటి నుంచి ఏంటంటే మీకు అందులో కాయిన్ డౌన్ అయ్యింది అనేటువంటి ఆప్షన్ సుమారుగా అలాంటి పేరుతో ఇస్తాను. మీ ఎస్వి అకౌంట్ మీ తాలూకా కాంట్రాక్ట్ అడ్రస్కి వెళ్ళి చూసి ఎక్స్చేంజ్కి వెళ్తే మీ కాయిన్ అక్కడ ఉంటుంది, మీరు అమ్ముకోవచ్చు. కానీ నేను ప్రథమంగా మీ అందరికీ చెప్పేది ఏంటంటే తక్కువ రేటుకి అమ్ముకోవద్దు. దీని మీద కూడా తప్పుగా మాట్లాడుతున్నారు. మా కాయిన్ ఎంత అమ్మేసుకుంటే ఆయనకెందుకు అని. మీ కాయిన్స్ ఎంత అమ్మేసుకుంటే నాకెందుకు అంటే ఇన్ని కాయిన్స్ నీకెందుకు వీగిస్తాను? మీ కాయిన్ ఎంత అమ్ముకున్నా సరే నాకు ఇమ్మన్నా మీరేగా తీసుకుంటారు. దాని విలువను పడగొట్టకు, మిగతా వారిని చెడగొట్టకు అని చెప్పాను నేను. మన విలువను మనమే తగ్గించుకోకూడదు. ఇప్పుడు మీరు చేయండి. నేను దానికి సపోర్ట్గా business account, sorry business back side బ్యాక్డ్రాప్లో business సామ్రాజ్యం ఉంటే ఆ కాయిన్ రేట్ ఎలా ఉంటుందో మీకు భవిష్యత్తులో అర్థమవుతుంది. ఇప్పుడు నేను చేసే ఎన్ని రకాల వ్యాపారాలు దాన్ని సపోర్ట్ చేస్తాయి, అంతేగాని ఇది వేరే ఉద్దేశంతో కాదు. జాగ్రత్తగా అర్థం చేసుకుని నేను చేయండి. మీకు ఇంకా అనేక విషయాలు మీతో మాట్లాడతాను. ఈ యూట్యూబ్లో రకరకాలుగా మాట్లాడుతున్నారు సోదర, ఆ యూట్యూబ్ సోదరులు అందరూ చెప్తున్నారు డాడీస్కి కొంచెం వివరణ పూర్తి తెలుసుకుని చెప్పండి. మనకొచ్చే వ్యూస్ కోసం ఏమైనా ఏదో ఒకటి మాట్లాడకూడదు. మనం చేసే పని మీద పక్కోడి జీవితం ఆధారపడి ఉంటుంది, 10 మంది జీవితాలు ఆధారపడి ఉంటాయి. అందులో మన కంపెనీలో నా మీరు మనందరి జీవితాలు ఉంటాయి. ఏదోలో మాట్లాడకండి. మీకు ఆవేశం వచ్చిందనో, మీకు సమాధానం చెప్పేవాడు ఎవడు లేడనో, మీరు అడగొచ్చు, సమాధానం చెప్పి కూడా అందుబాటులో లేకపోవచ్చు, కొద్దిగా వెయిట్ చేయండి. ఎంతమందికి నేనేగా చెప్పాలి, నాకున్న టైం అంతా నేను వాడుకుంటున్నాను. అలాగే నేను పెద్ద టీంని మెయింటైన్ చేసేసి మీరు కూడా టీం మెయింటైన్ చేయండి అనొచ్చు. ఇందులో ఇప్పుడైతే రెండో వాడు తెలిసిందో అది రహస్యమే కాదు. రహస్యం అంటే ఇక్కడ ఏంటి, మన బిజినెస్ తాలూకా ఈ ఏదైతే ఉందో దాన్ని రెండో మనిషి తెలియకుండా చేస్తున్నాను. అది తెలిస్తే కరెక్ట్ కాదు. అంటే సాఫ్ట్వేర్ని ఎలా రాస్తున్నాను, సాఫ్ట్వేర్తో ఎలా చేయించుకుంటున్నాను అని ఎవరికి అబ్జెక్ట్ నువ్వు చేయించారంటే ఆడందరూ నాలాగా మీ అందరి కోసం ఆలోచించే మనుషులు కాకపోతే తప్పు జరుగుతుంది, ఇబ్బంది పడతారు. అందుకే కష్టమైనా నిద్ర లేకపోయినా ఎంత బాధైనా నేనే పడుతున్నాను. అర్థం చేసుకోండి. చక్కగా అన్నీ కంప్లీట్ చేస్తాను. జాగ్రత్తగా మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. మీ కేవైసీని కంప్లీట్ చేసుకోండి. అలాగే మీ తాలూకు ప్రొఫైల్ని ఫిల్ చేసుకోండి. మీ కాంట్రాక్ట్ అడ్రస్ని పెట్టండి. మీ కాయిన్ మీరు తీసుకోండి, అది అమ్ముకోండి. అమ్మేసుకున్న తర్వాత మంచి రేటుగా అమ్మండి. ఇవాళ 1300 పైన ఉన్నది, మంచి రేటుగా అమ్మండి. ఒక 4 రోజులు లేట్ అయిపోతే ఇంక కంపెనీ మునిగిపోదు. అర్జెంటుగా మనం డబ్బులు తీసుకోవాల్సిన పని పెట్టుకోకండి. భవిష్యత్తు కోసం దాచుకోవాలని చెప్పాను. అంటే ఒక్క ఆయన దాచమని కాదు, మీరు తీసుకున్న ప్రతి నిర్ణయం మీ దగ్గర బ్యాలెన్స్ ఉన్న కాయిన్స్ తాలూకు భవిష్యత్తు, మీ బ్యాలెన్స్లో ఉన్న కాయిన్స్ అన్ని మీ పిల్లలు వారి పిల్లల తాలూకు భవిష్యత్తు. ఏ ఆ మాత్రం చూడలేరా? మనం అంటుంటాం మా నాన్న ఏమి లేకుండా మొత్తం తగలెట్టి నాకు ఇచ్చేయడని, లేదు మా తాత 10 ఎకరాలు ఉంచాడు కాదు ఇలా చేసాడు ఏంటి, మరి నువ్వు తాత నాన్నవుతో నువ్వు తాత అవుతావు, మరి నీ పిల్లలు నువ్వు అప్పుడు వాళ్ళు నిన్ను అడగరా? నీ ఎదురుగానే అడగాల? నువ్వు లేనప్పుడు కూడా అడుగుతుంటే అది నీ ఆత్మకు శాంతిస్తుందా? కరెక్ట్గా చేయండి. వాటిలో మనకి ఏం పెట్టుబడి పెట్టింది తక్కువ నన్ను, అలాగని ఎక్కువని కాదు, విలువైంది అంటాను. ఆ విలువను కాపాడుకుందాం మనం, ఆ విలువను పిల్లలకి ఇద్దాం. ఇక్కడ మనం భారీగా నష్టపోయే అంత పెద్ద పెద్ద డబ్బు పెట్టుబడి కాదు, అలాగని విలువ లేదన్ను చిన్న పెట్టుబడి కూడా అన్నాను. ఇది తప్పుగా అర్థం చేసుకోకండి, క్షమించాలి. 500 రూపాయలు విలువైంది, కానీ 500తో 5 తరాలకు మించి లైఫ్ వస్తుంది. అది 500 కంటే ఎక్కువ అంటున్నాను. జాగ్రత్తగా ముందుకెళ్దాం. మనం అనుకున్న నేను నా నోటి ద్వారా వచ్చిన ప్రతి ప్రాజెక్టు కూడా మీకు నిజమే తీరుతుంది. అక్షర సత్యమే మీ ముందే నిలబెడతాను. ఒకరోజు లేట్ అవ్వచ్చు, లేట్ అవ్వకుండా ఎవరు చేయరు. విన్ అయితే చాలు, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మంచిగా తీసుకెళ్తాను. ఎప్పట్లాగే నన్ను నమ్మండి. కొంచెం నాకు సమయం కూడా ఇవ్వండి. ఎందుకంటే ఒక మనిషి మన కోసం పోరాడుతున్నాడు, ఒక మనిషి మన కోసం ఆరాటపడుతున్నాడు, మనం ఎందుకు అర్థం చేసుకోకూడదు అనేది ఒక చిన్న సానుభూతిగా లేదా ప్రేమగా లేదా బాధ్యతగా తీసుకొని ఒకసారి ఆలోచిస్తే నా కష్టం తెలుస్తుంది. మీ కాయిన్స్ మీ భవిష్యత్తు విలువను పెంచుతాయి. అర్థం చేసుకోండి. అందరికీ తీసుకెళ్ళిపోదాం, ఒక్కొక్కటిగా చేసుకుంటాను. నేను ఎన్నో విషయాలు మీకు చెప్తూ ఉంటాను, జాగ్రత్తగా చేయండి. వీళ్ళు తొందరలో మీ ఎస్వీ అకౌంట్లో నా గొంతు వినిపించేలా చేస్తాను. అది కొంచెం ఈ సాఫ్ట్వేర్లో నాకు టైం సరిపోవట్లేదు. అక్కడి నుంచి ఇలా మాట్లాడినవన్నీ మీ అకౌంట్లోకి వస్తాయి. మీ కేవైరేట్లోకి వచ్చేలా నేను ట్రై చేస్తున్నాను, మీ ఎస్వీ అకౌంట్లోకి వచ్చేలా ట్రై చేస్తున్నాను. మనం అనుకున్నట్టుగా నేను రాత్రి మీకు చెప్పినట్టుగా 9 రకాల నాన్ స్టాకబుల్స్ కూడా ఈ 6 నెలలు అవ్వకముందే, పూర్తి అవ్వకముందే మీకు అవన్నీ మీ చేతిలోకి వచ్చేలా ప్రయత్నం చేస్తాను. ప్రయత్నం చేశాను, అవి ఇస్తాను. మనం అనొచ్చు డాడీ చెప్తుంటారు కంప్లీట్ చేయలేదు అని.
కంప్లీట్ చేయడం కాదు, అది నేను చేసుకుంటూ వెళ్తున్నాను. అయ్యా అవుతున్నాయి, కంప్లీట్ అవుతున్నాయి. అవ్వకుండానే ఇంత పెద్ద కమ్యూనిటీ మనకు రాదు. నాన్ స్టాపులు లాంటివి మీకు పడకుండానే మీరు పనిచేయట్లేదు, మీరు తీసుకుంటున్నారు. సెలవులు కాయిన్స్ మీరు అందరూ చాలా అమ్ముతున్నారు కాబట్టి ఒక్క కాయిన్ పోయినా సరే నా దగ్గర డాడీ నాకు 100 కాయిన్స్ పోయినా కాల్ పెట్టేస్తున్నారు. 10 కాయిన్స్ పోయినా అంటే డబ్బులు తీసుకోకుండా మీరు ఇచ్చారనో, మీరు ఇచ్చిన తర్వాత డబ్బులు లేదని అడుగుతున్నారు. అంటే అట్లా విలువ ఉంది కదా, విలువ పెరుగుతుంది కదా. కాబట్టి జాగ్రత్తగా తీసుకోండి, జాగ్రత్తగా చేసుకోండి. నేను ఇంకా అనేక విషయాలు మీతో మళ్ళీ మళ్ళీ మాట్లాడుతుంటాను, జాగ్రత్తగా చేయండి. యాక్చువల్లీ ఇప్పుడు చాలా మాట్లాడదామని వచ్చాను, అవన్నీ నాకు ఇప్పుడు నిద్ర వస్తుంది. వరుసగా రోజు ఇదే ఈ వర్క్లో, అంటే మీతో మాట్లాడడం కదా, అనేక వర్క్లో ఉండడం వల్ల కొంచెం బళ్ళిగ్గా ఉంది. నేను మళ్ళీ మీతో మాట్లాడతాను. మీరు ఇచ్చిన లిస్ట్లో మీరు ఉన్నారు లేదో మీరు చూసుకోండి. మిగతా వాళ్ళందరికీ మళ్ళీ నేను ఇస్తాను, ఇస్తూనే ఉంటాను. మీరు నేను చెప్పినట్టుగా అది చేసుకోండి. ముందు ప్రొఫైల్ నింపుకోండి, కేవైసీ చేసుకోండి, కేవైలెట్లో ఆ కాంట్రాక్ట్ అడ్రస్ని దీంట్లో తీసుకొచ్చి పెట్టండి. మీరు తెలుసుకొని పెట్టండి, తెలిసిన వాళ్ళని అడిగి మరి తెలుసుకొని పెట్టండి. ఇష్టం వచ్చినట్టుగా గజిబిజిగా పెట్టేసి మీరు ఇబ్బంది పడి నాకు అడ్రస్ పోయింది, నాకు ఇది పోయింది అంటే బ్లాక్ చైన్ టెక్నాలజీలో తీసి ఇవ్వలేను. రేపటి నుంచి మీ కాయిన్స్ని సరిగ్గా పెట్టుకోండి. అమ్మేసిన తర్వాత మీకు ఆటోమేటిక్గా ఆ టైం లోపల పేమెంట్ అయిపోద్ది. అవతల వాళ్ళు కొన్ని వెంటనే అక్కడి నుంచి ఎంత టైంలో పేమెంట్ వస్తుంది, అది మీకు చెందుతుంది. ఇంకా అక్కడి నుంచి వరుసగా మన దగ్గర ఉన్న కాయిన్స్ అన్ని క్రమేపీ ఎక్స్చేంజ్లో పట్టుకెళ్ళిపోదాం. మీకు టైం వచ్చినప్పుడు, టైం అవకాశం ఉన్నప్పుడు అమ్ముకోండి, పర్లేదు. కంగారు పెట్టి తక్కువ రేటు అమ్మద్దు. ఇది ఒక్కటే నేను ఇస్తున్న సలహా మాత్రమే, పాటించాలి లేదని మీ ఇష్టం అది. Thank you daddies. నన్ను అభిమానించే వాళ్ళందరికీ శతకోటి వందనాలు, నన్ను వ్యతిరేకించే వాళ్ళందరికీ శతకోటి శతకోటి వందనాలు. ఎందుకంటే చెప్పాను కదా, మిత్రుడి కంటే శత్రువు మన లోపాలను ఎంచుతాడు. ఆ లోపాలను సరి చేసుకుంటే ఇంకా గొప్పగా ఎదగొచ్చు. Thank you, thank you all, love you all. ఎక్స్చేంజ్లోకి వెళ్ళి చూసుకోవచ్చు మీరు. అవి పంపిస్తాను ఇప్పుడు, నేను అవుతున్నాను, పంపిస్తున్నాను, పొద్దున్న కల్లా అయిపోతుంది. Thank you. ఇప్పుడే మనం కాల్ చేసి అడిగాను, మొత్తం కాయిన్స్ అన్ని పంపించారు. అంటే ఈ లిస్ట్లో మీకు ఏ లిస్ట్ ఇచ్చినా మొత్తం వెళ్ళిపోయి మళ్ళీ రేపు మరో లిస్ట్ ఇస్తాం. ఆదివారం పూట వదిలేద్దాం, మళ్ళీ సోమవారం నుంచి పనిచేద్దాం. ఒక్కొక్కటి ఒక్కొక్క లిస్ట్ వెళ్ళిపోద్ది. అలా మొత్తం అందరి లిస్టులు కూడా అందరికీ కూడా వెళ్ళిపోతాయి. అలాగా మీరు మీ తాలూకు వివరాలు పూర్తి చేసి కాంటాక్ట్ అడ్రస్ పెట్టండి. అది. Thank you, thank you all. నేను పెట్టిన లిస్టులో ఉన్న వాళ్ళందరూ మీ కాయిన్స్ అందరూ చెక్ చేసుకోండి. ఎక్స్చేంజ్లో ఉన్నాయి, వాటిని మీరు సెల్ చేసుకోండి. అలాగే కింతల వెంకటరమణ గారు ఫస్ట్ పేరు, మీరు ఎవరైతే ఉన్నారో మీరు చెక్ చేసుకోండి సార్, మీ పేరు ముందు వచ్చింది, అది నేను పెట్టింది కాదు, ఆ డేట్ వైజ్గా వచ్చింది అది. Thank you sir, congratulation sir. మీరు మంచి రేటు కమ్మి ఆ విషయాన్ని అందరికీ తెలిసేలా చేస్తారని, ప్రతి ఒక్కరూ అలాగే చేసుకోవాలని ఆశిస్తున్నాను. ఎక్కువ రేటుకి అమ్ముకునే వాళ్ళు ఎవరున్నా సరే వాళ్ళకి మంచి అద్భుతమైనటువంటి నేను వాళ్ళకు లైఫ్కి పనికొచ్చే ఒక బహుమతి అనుకోండి, నేను ఇస్తాను. అంత తక్కువ రేటుకి అమ్మొద్దు. Thank you, thank you once again Kintala Venkataramana garu, thank you sir, love you sir, congratulations. మీకు చాలా సంతోషం. మన కంపెనీలో మొదటి పేరు మీదే అయినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. Thank you sir.